ఉదయగిరి నియోజకవర్గంలోని కూటమి నాయకుల్లో పార్టీ అధిష్టానం జోష్ నింపుతోంది. వింజమూరు మండల కేంద్రంలోని టీడీపీ పార్టీ ప్రధాన కార్యాలయంలో కన్వీనర్లు, ప్రధాన కార్యదర్శులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్ల ప్రమాణ స్వీకారం అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పార్టీ అధిష్టానం మేరకు కార్యకర్తలే పార్టీకి బలమని ఉదయగిరి నియోజకవర్గం శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ఈ మేరకు 8 మండలాల మండల అధ్యక్షులు పదవికి ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వాళ్ళకి శాలువాలు, పూలమాలలతో ఎమ్మెల్యే సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు పార్టీలో సముచిత స్థానం కల్పించడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందని, కార్యకర్తలే పార్టీకి బలమని కొనియాడారు. పదవులు అలంకారప్రాయంగా కాకుండా ప్రతి ఒక్క కార్యకర్తకు అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యను పరిష్కరించడంలో ముందుండాలని నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో కంబం విజయరామిరెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ అధ్యక్షులు అందరూ కూడా పార్టీ పదవుల్లో ఉన్నటువంటి సీనియర్లు పెద్దలందరూ కూడా రెడ్డి గారు మాజీ 10 నిమిషాలు కరతాళ ధ్వనులతో వారిని ఆశీర్వదించాల్సిందిగా.
నేను మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇచ్చి తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచేదానికి అవకాశం దొరికి శాసనసభలో అడుగు పెట్టేదానికి నాకు అవకాశం ఇచ్చారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన యువనేత నారా లోకేష్ బాబు గారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను మీకు, ఈ రోజున వేదిక ముందు చాలా మంది పెద్దలు, సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు. నేనేదో క్యాపబుల్ లేకపోతే నేనే అంతా చేయగలను, మీరెవరూ చేయలేరని దయచేసి ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ కన్వీనర్లుగా నామినేట్ చేసిన వాళ్ళు కానీ, పదవుల్లోకి వెళ్ళేవాళ్ళు కానీ, మేమున్న సీనియర్ నాయకులు విజయరామన్న కానీ, చెంచలబాబు గారు అన్న కానీ, అందరం కూడా మేమందరం కూడా ఎవరు కూడా ఇక్కడ నాయకులుగా పెత్తనం చేయడానికి ఎవరూ లేరు. దయచేసి అది మన బ్రెయిన్స్లో నుంచి తీసేయండి దయచేసి. ఇంతకుముందు ఏమన్నా పరిస్థితులు ఉన్నాయేమో ఇప్పుడు మటుకు ఉండదు. అది అందరం కూడా సేవకుల్లాగా అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. మీలో కూడా చాలామంది ఏ పదవి లేకుండా 40 ఏళ్ళ నుంచి సర్వీస్ చేసే ఉన్నారు, తెలివి కలిగిన వాళ్ళు ఉన్నారు, నాకంటే తెలివైన వాళ్ళు కూడా నా ముందు చాలామంది ఉన్నారు.
ఇక్కడ కేవలం ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క అవకాశాలు వస్తాయి. అవకాశంతో మనం పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన వాళ్ళమే. ఇక్కడ ఎవరూ శాశ్వతం కాదు, పార్టీ శాశ్వతం. రాబోయే జనరేషన్స్కి తెలుగుదేశం పార్టీ మంచి నాయకత్వాన్ని రాబోయే 15, 25, 30 ఏళ్లలో మంచి నాయకత్వాన్ని బిల్డ్ చేసుకుంటా వెళ్ళాలన్న ఉద్దేశంతో ఈ మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. కానీ అంతకు మించి దీని వెనకాల వేరే పరమార్థం ఏమీ లేదు. రేపు 20 ఏళ్ల తర్వాత, 25 ఏళ్ల తర్వాత ఆ నాయకత్వం అక్కడ ఉండాలి అంటే మనం అందరం కూడా ఒక్కొక్కరికి అవకాశం ఇచ్చుకుంటా వారు నాయకులుగా ఎదిగితేనే పార్టీ భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం పెట్టుకొని మనం ముందుకు వెళ్తాము. దయచేసి అందరూ కూడా అది అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయి. దీంట్లో అఫిలియేటెడ్ బాడీస్ ఉన్నాయి, రేపు పొద్దున కాన్స్టిట్యున్సీ స్థాయి పదవులు చాలా ఉన్నాయి. అలాగే సీనియర్ నాయకులందరూ కూడా కాన్స్టిట్యున్సీ స్థాయిలో నాయకత్వం కమిటీలు కూడా ఉన్నాయి. అందరూ కూర్చొని మీరందరూ కూడా రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఎప్పుడు వస్తాయో నాకు ఐడియా లేదు. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో లేకపోతే ఫ్యూచర్లో ఏ ఎలక్షన్ వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఇక ఉదయగిరి నియోజకవర్గంలో దిక్కుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మనస్ఫూర్తిగా ఒకసారి మళ్ళా కోరుకుంటూ అందరం కూడా కలిసికట్టుగా వెళ్దాం. సమస్యలు ఖచ్చితంగా వస్తాయి, కుటుంబంలోనే వస్తుంటాయి సమస్యలు. ఇంత పెద్ద కుటుంబం, పెద్ద కుటుంబం మీద తెలుగుదేశం పార్టీ సమస్యలు రాకుండా ఉండవు. బాబు గారు చెప్పినట్టుగా ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రైనర్ ఏదో ఒక వ్యాపారం చేయాలి, ఏదో రకంగా సంపాదించాలి, ఆ కుటుంబ ఆదాయం పెంచాలి అన్న ఉద్దేశంతో బాబు గారు ఈ రోజున ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మనం దాన్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. వీలైనంత వరకు రీసోర్సెస్ తీసుకొని మన దగ్గర గవర్నమెంట్ దగ్గర డబ్బులు విపరీతంగా ఏమి లేవు ఈ రోజున. గత చూసారు 5 ఏళ్లలో కూడా అంతా భ్రష్టు పట్టించిన పరిస్థితి. సో ఒక్కొక్కటి కోలుకొని మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఉన్న రీసోర్సెస్ లోనే మనం ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదాయం పెంచేలాగా బాబు గారు తపన. అలాగే మన యువ నాయకులు లోకేష్ గారు చూస్తున్నారు, అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. ఉద్యోగాలు దాదాపు 5 లక్షల ఉద్యోగాలు ఈ రోజున మనకు వారు తీసుకురావడం జరిగింది. ప్రతి రంగాన్ని కూడా ప్రతి రంగం మీద క్షుణ్ణంగా ఆయన పరిశీలించి ముందుకెళ్లే సందర్భం. అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళ కష్టం వాళ్ళు చేస్తున్నారు, మన కష్టం మనం చేద్దాం, పార్టీని బలోపేతం చేసుకుందాం, అలాగే మన ఫ్యామిలీని కూడా డెవలప్ చేసుకుందాం. రెండు బాధ్యతలు మన మీద ఉన్నాయి. ఈ రోజున తెలుగుదేశం పార్టీ మంచి కేడర్ ఉన్న పార్టీ. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నేను గమనించింది, నాకున్న ఎక్స్పీరియన్స్ లో మంచి కేడర్ ఉంది, కష్టపడే మనస్తత్వం ఉంది. 40 ఏళ్ళ నుంచి పార్టీని నమ్ముకున్న కేడర్ ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. వారందరినీ కూడా మనం ఆదరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఊళ్ళలో కూడా వెళ్ళి పలకరించాల్సిన పరిస్థితి ఉంది. కన్వీనర్లకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, నేను మండలానికి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి పలకరించడం కాదు, నేను లేనప్పుడు కూడా మీరు కనీసం నెలకి 3-4 పంచాయతీలు తీసుకొని వెళ్ళి ఆ రచ్చబండ దగ్గర కూర్చొని మీరు ఎవరో ఒకరి ఇంటికి వెళ్తే కాఫీ టీ ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఒక పంచాయతీకి పోతే కూర్చోండి, అక్కడ కూర్చొని 10 మందిని 15 మందిని పిలిచి వాళ్ళ సమస్యలు అడగండి. కొంతమందికి మీరు పరిష్కారం చేయగలిగిన సమస్యలు మీ చేతిలో ఉంటాయి, లేనప్పుడు మా దృష్టికి తీసుకురండి, మేము చేసేదానికి రెడీగా ఉన్నాం. దయచేసి నా మీద డిపెండ్ అవ్వబాకండి. ప్రతి ఒక్కటి నేను వస్తే కానీ ఆ పని ముందుకెళ్ళదు, లేకపోతే నేను వస్తే కానీ ఈ ప్రారంభోత్సవం అవ్వదు అనే ఒక పరిస్థితి ఉండకూడదు. ఒక రోడ్డు వేశారు, సీసీ రోడ్డు వేశారు, ఒక 600 మీటర్లు సీసీ రోడ్డు వేశారు. ఆ రోడ్డు ప్రారంభోత్సవం మీరే చేయండి. ప్రతిదానికి నేను రావాల్సిన అవసరం లేదు, విజయరామన్ రావాల్సిన అవసరం లేదు, మేమంతా సీనియర్స్ అందరూ రావాల్సిన అవసరం లేదు. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు పోమని దయచేసి అందరూ కూడా చెప్తా ఉన్నాను. కన్వీనర్లు అందరూ కూడా మీరు బాధ్యత ఉంది, మీ ప్రొఫెషన్ మీకు ఉంటుంది. అంటే నెల నెల బిల్స్ కట్టుకోవడానికి మీకు డబ్బులు కావాలి కాబట్టి మీ ప్రొఫెషన్ మీకు ఉంటుంది, మీ వ్యవసాయం మీకు ఉంటుంది. నేను 24 గంటలు టైం స్పెండ్ చేయమని ఎవరు చెప్పట్లేదు, బాబు గారు కూడా చెప్పట్లేదు. ఈ రోజున స్మార్ట్ వర్కింగ్ చేయమంటున్నారు. హార్డ్ వర్కింగ్ కాకుండా స్మార్ట్ వర్క్ చేయమంటున్నారు. ఎందుకంటే మనకు టూల్స్ ఉన్నాయి, టెక్నాలజీ అవైలబుల్ ఉంది కాబట్టి మన ముఖ్యమంత్రి వర్యులు బాబు గారు, మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఎప్పుడు చెప్పేది స్మార్ట్.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.